Congress party Rajasekhar Reddy గారి పేరును ఆ రోజు పెట్టి రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు అవమానించింది, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని అవమానించింది, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని చీల్చి వివేకానంద రెడ్డి గారి చేత సపరేట్ పోటీ చేయించింది. మీ కుటుంబంలో జరిగిన అన్యాయాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంత చేసింది అనేది మీరు మర్చిపోయారా? రెండోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి రాజశేఖర్ రెడ్డి గారు కారణం. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా గతి పట్టింది గతి పట్టించిందని మీకు తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకుండా రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్రలు మీరు మర్చిపోయారా? ఏం చేసిందని మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరారు? మీ స్వార్థ రాజకీయాలు తప్పితే ఇదిగో ఈ కాంగ్రెస్ పార్టీలో నేను ఇందుకు చేరుతున్నాను, ఇదిగో ఈ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేయకుండా ప్రత్యేక హోదా వచ్చేసి బిల్లో పెట్టింది, ఇదిగో ఈ కాంగ్రెస్ పార్టీ రైల్వే జోన్లు ఇచ్చింది, అధికారంలో ఉండగా విభజనకి సంవత్సరం ముందు నుంచే తెలంగాణ ఇచ్చేస్తాం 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 అని చెప్పి చివరికి తలుపులు మూసేసి హడావుడిగా తెలంగాణ ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు ఎందుకు చేరారు? ఏమిచ్చింది ఈ రాష్ట్రానికి? తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ ఇచ్చింది, మన రాష్ట్రానికి ఏమిచ్చింది? అటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు రాజకీయంగా ఎందుకు చేరారు? రాజశేఖర్ రెడ్డి గారి పేరు అదే రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేసేదా? రాష్ట్ర విభజన చేయలేదు కదా, ఆ ఆలోచన కూడా చేయలేదు కదా. ఐదు కోట్ల ఆంధ్రులను వంచించి రాష్ట్ర విభజన చేసి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాళ్ళు బాధపడే విధంగా చేసుకుంటూ ముందుకెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ మీకు నచ్చింది. కానీ ఆ నచ్చిన దానికి మీరు పెట్టుకున్న పేరు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్ని నేను తీసుకెళ్తాను, రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచనలు నేను తీసుకెళ్తాను. మీ నాన్న సమైకాంధ్రవాది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.